అన్వేషణ పేజీని ఫాలో అయ్యే సబ్స్క్రైబర్లని, ఫాలోవర్స్కి మీరు ఏం చెప్తారు?
వాళ్ళకే చెప్తాను. వాడిని అందరు ఫాలోవర్స్ చేసి చేసి ఇలా మీ మీ పానాల మీదకి మీ పరువు మీ ఇజ్జతి తీసిండు. మన ఇండియా ఇజ్జత్ తీసిండు, ఎవరిది కాదు, మన భారతదేశ ఇజ్జత్ తీసిందే వాడు నా కొడుకు. వాడు ఎక్కడున్నా మీరు పట్టుకరండి యూట్యూబర్లు.
అంటే ఫాలోవర్స్ వెంటనే అన్సబ్స్క్రైబ్ అంటే అన్ఫాలో చేసి అన్సబ్స్క్రైబ్.
అన్న అందరు బంద్ చేసుకోండి, వానికి చేసే ఫాలోవర్స్ మొత్తం బంద్ చేసుకోండి. నేను మాట్లాడేది నేనేదో పెద్దగా మాట్లాడుతానని కాదు, సీతాదేవి గురించి వాడు మాట్లాడిండు కాబట్టి మన దేవత మన అమ్మవారు, మనం పొద్దులేత రామ సీత వెంకన్నకు మనం కొలిసే వాళ్ళం కదా. వాడు ఎట్లా మాట్లాడిండు మరి వీళ్ళందరూ ఎందుకు మాట్లాడతారు? ఇప్పుడు నాగబాబు గారు అన్నాడు అనుకో, మరి వాడిని వాడిని పట్టుకరమ్మను. ఇప్పుడు మనలాంటి వాళ్ళం పోమనుకో, వాడిని ఎక్కడున్నా పట్టుకరమ్మను. అదే అదే మీరందరూ ప్రతి ఒక్కళ్ళు యూట్యూబర్ వాడిని బయటికి లాగండి. బయటికి లాగి గిట్లా వచ్చి నిలబడవను, వాడిని నాలుక కాదు యాడికాడికి కట్ చేస్తాం, ముక్కలు ముక్కలు కట్ చేసి వాడెవడ కుక్కర్లో పెట్టలే గట్టనే పెడతాం వాడిని ఈసారి దొరికితే.
Okay, thank you.